Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
TV9 live షోలో లోక్సభ ఎన్నికలపై కీలక వ్యాఖ్యలు చేశారు కేసీఆర్. 4 నెలల్లోనే కాంగ్రెస్ అట్టర్ ఫ్లాప్ అయిందని, బీజేపీ ఒక్క సీటు కూడా గెలవడం కష్టమే అన్నారు. గతాన్ని కేసీఆర్ గుర్తు చేసుకోవాలని బీజేపీ నేతలు కౌంటర్ ఇస్తే కాంగ్రెస్ గెలిచే సీట్లపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్లారిటీ ఇచ్చారు.
TV9 live షోలో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై ప్రతిపక్షాల నుంచి కౌంటర్ అటాక్ కంటిన్యూ అవుతోంది. కేసీఆర్ కామెంట్స్ కు ప్రత్యర్థుల నుంచి కౌంటర్లు వస్తున్నాయి. ఆయన గతంలోనూ ఈ తరహా కామెంట్స్ చేశారని పక్క పార్టీల నేతలు విమర్శిస్తున్నారు. ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 8 నుంచి 12 స్థానాలు గెలుస్తుందన్నది గులాబీ బాస్ లెక్క. బీజేపీ గెలిస్తే ఒక స్థానం, లేదంటే అది కూడా ఉండకపోవచ్చంటూ TV9 live షోలో స్పష్టం చేశారు. సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి కూడా ఓడిపోతారని చెప్పుకొచ్చారు కేసీఆర్.
బీజేపీకి స్పేస్ లేదా ఇక్కడ?
తక్కువ స్పేస్ అండి.
4 సీట్లు కూడా రావు.
BJP 1 seat or no seat.
ఏదో జాతీయ పార్టీలన్నీ తెలంగాణ మీద వచ్చేసినాయి.
నేను ఏమంటున్నా, 1 seat or no seat అండి.
1 seat or no seat.
చూడండి మీరు వెళ్తారు.
అదే ఆ 1 సీట్ కూడా కిషన్ రెడ్డి అవుతాడా, బండి సంజయ్ అవుతాడా
కిషన్ రెడ్డి ప్రశ్నే లేదండి, మేము ఎప్పుడో గెలిచిపోయాం,
సికింద్రాబాద్లో?
ఎప్పుడో మా విక్టరీ ఖాయమైపోయింది. మా అభ్యర్థి అద్భుతమైన ప్రజానాయకుడు, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి, మంచి పాపులర్ నాయకుడు, 100% will win.
KCR comments కు బీజేపీ నేతలు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. బీఆర్ఎస్ పోటీ చేస్తున్న 17 స్థానాల్లో డిపాజిట్ దక్కించుకున్నా ఎక్కువే అంటున్నారు. కేసీఆర్ సిక్స్త్ సెన్స్ బీఆర్ఎస్కే అప్లై అవుతుందని బీజేపీకి కాదంటున్నారు బీజేపీ మెదక్ అభ్యర్థి Raghunandan Rao. 2019లో కారు సారు 16 ఢిల్లీలో సర్కార్ అన్నా కేవలం 9 సీట్లే గెలిచిందన్నారు Raghunandan Rao.
అంటే బహుశా ఆయన సిక్స్త్ సెన్స్ పనిచేసినట్టుంది. బీఆర్ఎస్కు 0 లేదా 1 వస్తాయి అనేటువంటి మాటని బీఆర్ఎస్కి వస్తుందని చెప్పాల్సినటువంటి మాటని బీజేపీకి వస్తాయని చెప్పినట్టు కనబడతా ఉంది. 0-1 భాజపా కాదు, 0-1 గెలిచేది బీఆర్ఎస్ పార్టీ. అది చెప్తే పరువు పోతుంది, కార్యకర్తలు ఎవరు మిగలరు అనేటువంటి బాధతోటి నిన్న చంద్రశేఖరరావు గారు అట్లా చెప్పినట్టు మేము భావిస్తూ ఉన్నాం. ఆయన సిక్స్త్ సెన్స్ కరెక్టే చెప్పింది 0-1 అనేది, కానీ ఆయన దాన్ని బీజేపీ అని చెప్పి మా పేరు మీద నెట్టేసినాడు తప్ప అది ఫ్యాక్ట్ కాదని నేను అనుకుంటా ఉన్నాను. ఒకవేళ అదే కరెక్ట్ అయితే, ఆయనకు వచ్చే కరెక్ట్ అయితే, 8-12 వచ్చేటి కరెక్ట్ అయితే, ఒక్కసారి 5 ఏళ్ళకి వెనుకకు పోయి చూద్దాం. సారు కారు 16 ఢిల్లీలో సర్కార్ అన్నప్పుడే, చంద్రశేఖరరావు గారు రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వాళ్ళని డబుల్ డిజిట్కి వెళ్ళి సింగిల్ డిజిట్కి తీసుకొచ్చారు ప్రజలు. 9 సీట్లకు వచ్చిండు. మేకపోతు గాంభీర్యాలు, దీపం ఆరిపోయే ముందు ఎక్కువ వెలుతురిస్తుంది అన్నట్టు చంద్రశేఖరరావు గారి మాటలు ఉన్నాయి తప్ప భారతీయ జనతా పార్టీ డబుల్ డిజిట్లోకి వస్తుంది.
లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ 12 ఎంపీ సీట్లు గెలుస్తుందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ 8 సీట్లు గెలిస్తే కేసీఆర్ రాజకీయాల నుంచి తప్పుకుంటారా అని ప్రశ్నించారు.
12 స్థానాలు మాకు ఖచ్చితంగా మా లెక్కలో ఉన్నాయి. ఇంకా 1-2 పెరగవచ్చు, బీజేపీ ఓ 2 స్థానాలు రావచ్చు అని మేము అనుకుంటున్నాం. ఆయనకు నిల్లు వస్తాయని చెప్పి నేను చెప్తున్నా. 1 hour నిల్లు అందాం అనుకున్నా కానీ ఇప్పుడు మెదక్లో కూడా దాటిపోయింది. అది కాంగ్రెస్ కూడా మొదటి అంచెలోకి వచ్చింది. నేను చెప్పమంటున్నా, 8 సీట్లు వస్తే నేను రాజకీయాలు బంద్ చేసుకుంటా. కేసీఆర్ 8 సీట్లు వస్తే రాజకీయం బంద్ చేసుకుంటాడా?
ఎంపీ సీట్లలో గెలుపుపై కాంగ్రెస్, బీజేపీ నేతలు ఎవరి వాదన వారు వినిపిస్తుంటే కేసీఆర్ మాత్రం బీఆర్ఎస్కే జనం జై కొడుతున్నారని చెప్తున్నారు. మరి ఎవరి అంచనాలు నిజమవుతాయో తెలియాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.